अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మీ వెనక మేము, మా వెనక మీరు. ఉంచుకోండి. మీ వెనక మేము, మా వెనక మీరు.
మా గ్రామం తీగాపూర్, కొత్తూరు మండల్, షాద్నగర్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్. అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మా వైఫ్ జయప్రద గారిని ప్రపోజ్ చేసి ఇక్కడ కంటెస్ట్ చేపించడం జరిగింది.
అంత దూరం మొత్తం వస్తుంది. శ్రీకాంత్ కూడా వస్తాడు.
అయితే ఆలోచన లేకుండే గ్రామంలో యాక్చువల్లీ యునానిమస్గా చేద్దాం ఎవరినైనా క్యాండిడేట్ను, ఎందుకు ఎన్నికలు ఎందుకు గడబడులు అవుతుంటాయి ఊర్లో, ఎందుకు అటువంటి ఆ వాతావరణం లేకుండా మంచి వాతావరణంలో యునానిమస్ చేద్దామని ఆలోచన చేశాము. మా గ్రామస్తులు కూడా అందరు దానికి ఒప్పుకున్నారు. అయితే యునానిమస్ ఎవరినైతే చేద్దాం అనుకున్నామో ఆ క్యాండిడేట్ ఏంటంటే గ్రామానికి ఒక ల్యాండ్ ఇస్తున్నాడు, చాలా ఉపయోగకరమైన ల్యాండ్ అది. అది వస్తే బాగుంటుందని ఊ గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. నా ఇంటెన్షన్ కూడా అదే ఉండింది. సో వీళ్ళు ఏం చేసినారంటే ఎవరైతే ఇప్పుడు కంటెస్ట్ చేసిన వ్యక్తి హర్నాథ్ రెడ్డి, అదేవిధంగా మా బీఆర్ఎస్ కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తున్నాను. ఇంకా ఖచ్చితంగా వాళ్ళ ఇష్ట ఇష్టాన్ని మేరకు ఖచ్చితంగా వాళ్ళు ఊహించిన విధంగా ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తానని ఈరోజు ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
మాది తీగాపూర్ విలేజ్ అండి, కొత్తూరు మండల్. నా పేరు బి జయప్రద, కొత్తగా ఎన్నికైన సర్పంచ్ అభ్యర్థిని. మొన్న లెవెన్త్ రోజు ఎలక్షన్స్ ఇక్కడ జరిగినాయి. మా గ్రామంలో నేను ఇంతకుముందు కూడా సర్పంచ్గా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు ఉన్నాను. అప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూసి మా గ్రామస్తులంతా మళ్ళా నన్ను ఉండమని, గెలిపిస్తామని వాళ్ళు రిక్వెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ అభ్యర్థన మేరకు వాళ్ళకందరికీ అందుబాటులో ఉండి గ్రామంలోని సమస్యలన్నీ దగ్గరుండి చూసుకుంటానని వాళ్ళు నా నా పైన ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామంలోనే ఉండి సమస్యలన్నీ, డ్రైనేజ్ ఏంది, రోడ్లు కానీ, వాటర్ కానీ, లైట్స్ ప్రతిదీ కూడా ఏదైనా కూడా ముందుండి చేస్తానని మా గ్రామస్తులందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఇచ్చినందుకే ఈరోజు ఈ బాధ్యత నాపై ఉంచిండ్రు. అవతల అవతల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పార్టీ ఉండే నా పైన మా అన్నీ ఇవి రావు, అవి ఇండ్లు రావు, డ్రైనేజ్ ఏదైనా కూడా ఫండ్స్ ఇవ్వము అది ఇదని భయభ్రాంతులకు గురి చేసిండ్రు. అయినప్పటికీ ప్రజలు భయపడకుండా నా నా ఎంబడి ఉండి నాపై ఇంత బాధ్యతను అప్పగించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఓకేనా?